ఎన్కౌంటర్లో మావోయిస్టు నేత హిడ్మాల్ హతం. ఇప్పుడు ఈ వార్త దండకారణ్యం విస్తరించిన ఐదారు రాష్ట్రాల్లో సంచలనం రేపుతుంది. మధ్యప్రదేశ్లోని కామ్ కోదారార్ అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ పై వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రచారం గందరగోళం సృష్టిస్తుంది. వివిధ సందర్భాల్లో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మాల్ చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి హిడ్మాల్ అనే పేర్లు కలిగిన వారు మావోయిస్టుల పార్టీలో పదుల సంఖ్యలో ఉన్నారని అంటున్నారు. భారీ దాడుల రూపకర్తగా ఉన్న హిడ్మాల్ అసలు పేరు మాడవి హెడుమాల్. ఇప్పుడు చనిపోయింది మడకం హిడ్మాల్ అని చెప్పడంతో హిడ్మాల్ ఎన్కౌంటర్ పై ఏర్పడిన అనుమానం తొలగిపోయింది. గత సంవత్సరం కూడా ఛత్తీస్గఢ్ లో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మాల్ అని దళ సభ్యుడు కన్నుమూసింది విదితమే. ఆ సమయంలో కూడా ఆపరేషన్ ఇడుమాల్ గానే ప్రచారం జరిగింది, అందరికీ తెలిసే ఉంటుంది. మావోయిస్ట్ పార్టీ తలపెట్టిన భారీ ఆపరేషన్లో దిట్ట మూడు రాష్ట్రాల పోలీసులకు కొరకరాని కొయ్యగా మారి సవాల్ విసురుతున్న మాడావి హిడ్మా ఎన్కౌంటర్లో హతమయ్యాడు. ఎన్కౌంటర్లో చనిపోయాడంటూ గతంలోనూ వార్తలు వచ్చిన కొద్ది రోజులకే తాను బతికే ఉన్నానంటూ హిడ్మా పోలీసులకే సవాల్ విసిరాడు. ఇడిమా, ఇడుమాల్, హిద్మాల్ ఇలా పిలుచుకుంటున్న మాడావి హిడ్మాల్ మరణించలేదని, మధ్యప్రదేశ్ ఎన్కౌంటర్లో చనిపోయింది మడ్కం హిద్మల్ అంటున్నారు. హిడ్మాల్ గురించి ఇది ఒకటోసారి కాదు. అయితే ఇప్పుడు మరోసారి ఎన్కౌంటర్లో చనిపోయాడంటూ వార్తలు వస్తున్నాయి. పక్కా సమాచారం మేరకు మధ్యప్రదేశ్ రాష్ట్ర పోలీసుల హ్యాక్ ఫోర్స్ సిబ్బంది బాలాఘాట్ జిల్లాలోని గాది పోలీస్ స్టేషన్ పరిధిలో ఖామ్ కోదారార్ అటవీ ప్రాంతాల్లో హిడ్మాను హతమార్చారు. తిరుగుబాటు ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా బలగాలపై మావోయిస్టులు పలుమార్లు దాడులకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఎవరి హిడ్మా? మీకు ఆసక్తి ఉంటే వినండి. గోండియా, రాజ్నంద్గావ్, బాలాఘాట్ జీఆర్బీ డివిజన్లో మహారాష్ట్ర, ఎంపీ, ఛత్తీస్గఢ్ అంతటా వ్యాపించింది. చురుకైన ప్రత్యేక జోనల్ కమిటీ సభ్యుడు, ఎస్జెడ్సీఎం రాజేష్ అలియాస్ దామాకు స్నేహితుడు. హిడ్మా సోదరుడు కూడా మావోయిస్టే. 2023లో ఇప్పటి వరకు మధ్యప్రదేశ్లో మూడు ఎన్కౌంటర్లు జరిగాయి. ఇందులో ఇద్దరు మహిళలు సహా నలుగురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టులో ఎందుకు కీలకంగా మారాడు? ఇలాంటి విషయాలు వినండి. స్థానిక పోలీసుల నుండి కేంద్ర బలగాల దాకా ఎందుకు అతడిని టార్గెట్ చేశాయి? 40 సంవత్సరాల వయసు, బక్కపలచని దేహం. హిడ్మాను ఇంతవరకు ఎవరు కూడా బయట వ్యక్తులు ప్రత్యక్షంగా చూడలేదు. అయితే కొంతమంది చెప్పిన వివరాల ప్రకారం హిడ్మాకు 40 ఏళ్లు ఉంటాయి. బక్కపలచని దేహంతో చాలా మృదువుగా మాట్లాడతాడు. నవ్వుతూ మాట్లాడే స్వభావం. అతడిని చూస్తే ఇతడేనా ఇంతటి విధ్వంసాన్ని పాల్పడిందనిపిస్తుంది. దాదాపు దశాబ్ద కాలంగా ఇతడు దండకారణ్యంలో కీలక నక్సలైట్ గా ఉంటున్నాడు. మావోయిస్టులు పాల్పడిన అనేక విధ్వంస కార్యక్రమాలకు రూపకల్పన చేసేది హిడ్మానే అని పోలీసులు విచారణలో తేలింది. హిడ్మా చేసిన ఆపరేషన్లో అనేక మంది పోలీసుల దుర్మరణం చెందారు. దాదాపు 10-15కు పైగా దాడులకు కర్త కర్మ క్రియగా వ్యవహరించిన హిడ్మా పదుల సంఖ్యలో భద్రతా బలగాలను తన దాడుల్లో మట్టబెట్టాడు. 1996 నుండి 97 ప్రాంతంలో తన 17 ఏళ్ల వయసులో హిడ్మా మావోయిస్టు పార్టీలో చేరాడు. అతను మాడావి, హిద్ముల్లా, సంతోష్ పేర్లతో మావోయిస్టులో పనిచేశాడు. సర్వజూడంపై ఊచకోత, తాడిమెట్ల ఘటన, ఎర్రబూరు ఘటన తర్వాత ఇక హిడ్మా పేరు జాతీయ వార్తల్లోకి ఎక్కింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ బస్తర్ ప్రాంతంలో సుక్మా జిల్లాలోని పూవర్తి ఇతడి గ్రామం. పూవర్తి పేరు చెప్తే చాలు రాష్ట్రం గడగడలాడిపోతుంది. ఈ గ్రామం నుంచి దాదాపు 40 నుంచి 50 మంది మావోయిస్టులు ఉంటారని ఒక అంచనా. మావోయిస్టు ఉద్యమంలోకి రాకముందే హిడ్మా వ్యవసాయం చేసేవాడని అక్కడి ప్రాంతవాసులు చెబుతుంటారు. మృదు స్వభావి అయిన హిడ్మా ఎవరితో పెద్దగా మాట్లాడే వ్యక్తి కాదు. మావోయిస్టు పార్టీ సిద్ధాంతాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకున్న నాయకుడు. వర్గ శత్రువు నిర్మూలనపై పూర్తి అవగాహన కలిగిన నాయకుడు. హిడ్మా పెద్దగా ఎవరితో మాట్లాడడు. కొత్త విషయాలు నేర్చుకునేందుకు మాత్రం బాగా ఆసక్తి చూపిస్తాడు. అంతకుముందు 5వ తరగతి చదువుకున్న హిడ్మా ఈ క్రమంలోనే మావోయిస్టు పార్టీతో కలిసి పనిచేసిన ఓ అధ్యాపకుడి ద్వారా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. తన మాతృభాష కాని హిందీని కూడా ఎంతో ఆసక్తిగా నేర్చుకున్నాడు. అతడు చదువుకున్నది కేవలం 7వ తరగతి మాత్రమే. హిడ్మాను 2000 సంవత్సరం ప్రాంతంలో మావోయిస్టులకు అవసరమైన ఆయుధాల తయారీ విభాగంలో వేశారు. ఆయుధాల తయారీతో పాటు మరమ్మతులు కూడా చేసేవాడు. గ్రనేడ్లు, లాంచర్లు స్థానికంగా తయారు చేసేవాడు. 2001 నుండి 2002 ప్రాంతంలో దక్షిణ బస్తర్ జిల్లా ప్లాటూన్ విభాగంలో ఎదిగాడు. తర్వాత మావోయిస్టు సాయుధ విభాగం పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో చేరాడు. 2001 నుండి 2007 దాకా అతడు సాధారణ మావోయిస్టు పార్టీ సభ్యుడిగానే ఉన్నాడు. కానీ సల్వజూడం ఎదుగుదల హిడ్మాను మరింత యాక్టివ్ చేసింది. 1990 మధ్యలో ఒక దశలో బస్తర్ ప్రాంతంలో దెబ్బతిన్న మావోయిస్టు పార్టీ తిరిగి పుంజుకునేందుకు స్థానికుల్లో సల్వజూడంపై ఏర్పడిన ప్రతీకారమే ఒక కారణంగా తెలుస్తుంది. 2007 సంవత్సరం మార్చిలో ఉప్పల్మెట్ట ప్రాంతంలో పోలీసులపై దాడి జరిగింది. దీనికి హిడ్మానే నాయకత్వం వహించాడు. ఈ ప్రమాదంలో దాదాపు 24 మంది సిఆర్పిఎఫ్ పోలీసులు మరణించారు. సాధారణంగా మావోయిస్టులు మందు పాత్రల మీద ఆధారపడతారు. కానీ తొలిసారిగా ఆ ప్రాంతంలో ఆయుధాలతో తలపడ్డారు. ఏకంగా 24 మంది సిఆర్పిఎఫ్ పోలీసులను పొట్టన పెట్టుకున్నారు. అయితే మావోయిస్టులను మందు పాత్రల నుంచి తుపాకీల వైపు మళ్లించడంలో హిడ్మాదే ప్రధాన పాత్ర. అదే కాదు, 2008 నుండి 9 ప్రాంతంలో మావోయిస్ట్ పార్టీ ఏర్పాటు చేసిన ఫస్ట్ బెటాలియన్ కు కమాండర్ అయ్యాడు. ఈ బెటాలియన్ బస్తర్ ప్రాంతంలో చురుగ్గా ఉంటుంది. 2011 దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీలో హిడ్మా సభ్యుడయ్యాడు. 2010 ఏప్రిల్లో జరిగిన తాడిమెట్ల ఘటనలో 76 మంది పోలీసుల దుర్మరణానికి కారణమయ్యాడు. వాస్తవంగా హిడ్మా నేరుగా తుపాకులు పేల్చేది చాలా తక్కువ, కానీ దగ్గరుండి మిగతా మావోయిస్టులను నడిపిస్తాడు.
ఎంతో అవసరమైతే తప్ప తన దగ్గర ఉన్న తుపాకీ ఉపయోగించడు. ఇప్పటి వరకు హిడ్మాకి ఒక గాయం కూడా కాలేదు. మావోయిస్టు దళంలో బాగా పేరు వచ్చి దూకుడుగానే సాగే మావోయిస్టులు ఎక్కువ కాలం కొనసాగలేరు. వారు చనిపోవడమో లేదా లొంగిపోతూ ఉంటారు. కానీ హిడ్మా అలా కాదు. ఇప్పటికీ మావోయిస్టులకు దిశానిర్దేశం చేస్తూనే వచ్చాడు. అనేక రకాలైన దాడుల్లో కీలక పాత్ర పోషించాడు. ఆ మధ్య పోలీసులు అతడిని చంపామని ప్రకటించారు. కానీ నేను బతికే ఉన్నానని, మరణించింది తమ సహచరుడు మడకం హిడ్మా అంటూ మాడవి హిడ్మా ఒక లేఖ ద్వారా ప్రకటించారు. దీంతో దండకారణ్యం విస్తరించిన రాష్ట్రాలు మాడవి హిడ్మా క్షేమమంటున్నాయి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.